Fourth city future trading junction tension అంట. చౌటుప్పల్లోను RRR భూమాయ జంక్షన్ విస్తరణలో 2.5 విస్తరణతోటి 2.5 రెట్లు పెరిగినటువంటి భూసేకరణ. పాత డిజైన్లో 78, ఇప్పుడు 108 ఎకరాలకు పెంపు. ఏపీ వెళ్లే వారి కోసం మాల్స్, మల్టీప్లెక్స్ సర్కారు ప్లాను. కొత్త అలైన్మెంట్తో రెండుగా చీలనున్న చౌటుప్పల్. ఆహా, అంటే మనం ఏం చేసినా కానీ ఏపీకి అనుకూలంగా ఉండాలి, ఏపీకి మంచిగా ఉండాలన్నమాట. తెలంగాణ నాశనమైనా పర్లేదు, ఇలా భూములైనా పర్లేదు, రైతులు ఆగమైనా పర్లేదు. రేవంత్ రెడ్డి గారు ఏంది, ఆయన గురువు చంద్రబాబు కాబట్టి, అక్కడ ఆయన సీఎం కాబట్టి ఆయనకు అనుకూలంగా ఉండాలి అన్ని. చంద్రబాబు చేసేటువంటి, మన రేవంత్ రెడ్డి చేసేటువంటి కార్యక్రమాలు ఇట్లా ఉంటాయి అన్నట్టు. ఫార్మా రోజుకో డ్రామా. ఫార్మా పైన రేవంత్ సర్కారు డొక్క తిరుగుడు. రద్దు చేశామంటూ ఒకసారి, చేయలేదంటూ మరొకసారి, మీడియా ముందు చెప్పేది ఒకటి, న్యాయస్థానంలో మరొకటి. ఫార్మా విలేజ్ క్లస్టర్ అంటూ పూటకో మాట చెప్తున్న సర్కారు. జిల్లాల్లోనూ ఫార్మా క్లస్టర్లు అంటూ ప్రభుత్వ అధినేత ప్రకటనలు. అనేక చోట్ల మొదలైన భూసేకరణ ప్రాజెక్టు రద్దయితే భూములు తిరిగి ఇవ్వాలన్నది నిబంధన తేల్చాలని పట్టుబడుతున్నటువంటి రైతులు. బేసిక్గా ఈ pharma company అనేది, ఫార్మా సిటీ అనేది మన ఇక్కడ మన కడతాల ఆ ప్రాంతంలో 32,000 ఎకరాలు సేకరించింది గత ప్రభుత్వం. ఇలా అక్కడ ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే గెలిచింది కేవలం ఫార్మా సిటీ రద్దు చేస్తాం మేము, ఆ భూములు మీకు తిరిగి ఇచ్చేస్తామని చెప్పినందుకే రైతులందరూ కాంగ్రెస్ పార్టీ కోటేసారు. ఈడ ఆ మల్రెడ్డి రంగారెడ్డిని గెలిపించారు, బూతుల ఎమ్మెల్యే. సో కాబట్టి ఆయనను గెలిపించారు. గెలిపించినాక కనీసం అటువైపు కూడా పోతలేడు. ఇప్పుడు దాని మీద రకరకాల నీళ్ళు నీడలు అమ్ముకున్నాయి. ఒకవేళ ఆ ప్రాజెక్ట్ రద్దు అయిపోతే ఆ భూములన్నీ వాళ్ళకి ఇచ్చేయాలి, వెనక్కి ఇచ్చేయాలి, ప్రభుత్వం ఇచ్చేయాలి. కానీ ప్రభుత్వం ఏం చెప్తా ఉంది, ఫార్మా సిటీ రద్దు అయిందని ఒకసారి చెప్తుంది, ఆడ ఫోర్త్ సిటీ అని చెప్తుంది ఒకసారి, ఆడ ఫ్యూచర్ సిటీ అని చెప్తుంది, ఏవో రకరకాలుగా చెప్పేటువంటి కార్యక్రమాలు చేస్తుంది. మొన్న కోర్టు అడిగింది అసలు ఉన్నట్టా లేనట్టా ఏదో ఒకటి చెప్పండి అని. చెప్తే ప్రభుత్వం తరపునటువంటి అడ్వకేటు నీళ్ళు నమ్మలేండు. ఏం చెప్పాలి, ఏం చెప్తే ఆడుకున్నాక ఏం తిట్లు పడతాయి నాకు అని చెప్పేసి.